వందనం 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 జై ఆంధ్రమాత వందనం జై భరతమాత వందనం.
అది వచ్చే సమస్యనే అది వచ్చే సభసమై వందనం వందనం జై ఆంధ్రమాత వందనం జై భరతమాత వందనం.
వందనం
మహాయుగ పురుషుడు గాంధీ తాత వీరుడు సోమాసు
తాత వీరుడు సుభాష్ బోసు,
పురుషుడు గాంధీ తాత వీరుడు సోమాసు
వైక పురుషుడు గాంధీ తాత వీరుడు సుభాష్ బోసు.
దేవ శ్రీరాముల కన్న తల్లి వందనం,
కలామ తల్లి వందనం,
దేవ శ్రీరాముల కన్న తల్లి వందనం,
కలామ తల్లి వందనం.
వందనం వందనం.
అది వచ్చే సభసమై వందనం వందనం జై ఆంధ్రమాత వందనం జై భరతమాత వందనం.
వీర సవర ధీరడన దేశభక్తుడు భగత్
వీర శివకి ధీరరణ దేశభక్తుడు భగత్ సింగ్,
ధీరడన దేశభక్తుడు భగత్
వీర శివకి ధీరరణ దేశభక్తుడు భగత్ సింగ్.
రాజగురు సగదేవుల కన్న తల్లి వందనం.
కలామ తల్లి వందనం.
అందరూ బాగానే వచ్చారు.
ఎందుకు మనం ఎందుకు వచ్చాం?
అంటే మనం ఎందుకు వచ్చాము నీకు తెలీదా?
నాకేం తెలుసమ్మా?
ఏమ్మా ఎప్పుడు?
పుట్టాను చిన్నప్పుడు.
చిన్నప్పుడా? మరి బాబు ఎవరైనా చిన్నప్పుడే పుడతారు, ఎవరైనా చిన్నప్పుడే పుడతారు.
వీళ్ళందరూనా? ఏ నువ్వునా?
నేను చిన్నప్పుడే పుట్టాను. అమ్మాయే పుడుతుంది, అచ్చం అమ్మలాగే ఉంది.
అబ్బాయే పుడతాడు అచ్చనాలలాగే ఉంటాడు. అబ్బాయే పుడతాడు.
అచ్చం అమ్మలాగే ఉంటాడు. నేను మీద మీదకి వస్తున్నా, ఏడిపిస్తాను.
తీసుకెళ్తున్నా చేక.
నేను నీ పేరు తీసుకొస్తాను.
ఎందుకలా వస్తున్నావు?
లేకపోతే ఏం చేస్తారు?
ఎందుకు వస్తావు?
మాలో
నేనేమన్నాను?
అమ్మాయి పుడితే అమ్మలా ఉంటుంది,
అబ్బాయి పుడితే నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
అబ్బాయి పుట్టిన అమ్మలాగే ఉంటాడు. ఎందుకు ఒప్పుకో? దేనికి ఒప్పుకో?
అమ్మాయి పుడితే అమ్మలాగా ఉండాలి, అబ్బాయి పుడితే నాన్నలాగా ఉండాలి.
ఆహా,
మన ఇద్దరు అమ్మ అన్న.
వరుసలు కలిపామనుకో ఆ మెట్లు అవతలకి వెళ్ళి పడిపోతాం.
నువ్వు చిన్నప్పుడు పుట్టావు కదా, మొన్న చిన్నప్పుడు పుట్టినట్టు నాకు అంచనా ఏంటి?
ఏమి చిన్నప్పుడే పుట్టాడు? ఏం చిన్నప్పుడు పుట్టాడు?
ఎర్రగా ఊరుకో కాదమ్మా, నువ్వు చిన్నప్పుడు పుట్టినట్టు మరి మాకందరికీ నమ్మకం కుదరాలంటే నువ్వు నాకేదో చూపించాలా?
ఏటంచనా? నమ్మకం కుదరాలి అంటే
అంచనాకు అంచనాకే.
అది కాదురా, మరి నువ్వు చిన్నప్పుడే కదా పుట్టావు.
అవును
నువ్వు చిన్నప్పుడు పుట్టినట్టు మాకేంటి అంచనా? ఆహా, అవును కాదు,
అవును కదూ, నేను చిన్నప్పుడు పుట్టడం నీకు నమ్మకం కుదరాలంటే నేను నీకేదో చూపించాలా?
కుదరాలంటే ఏంటది?
అంచనాకే నా దగ్గర ఉంది ఇల్లు, ఇది పుట్టేవు పుట్టేవు
చూపించాలి. ఏముంది? ఏది? ఏముందా? ఫోటో ఉందా? బాగుంటుందా?
భలేకుంటా లక్ష్మి, సూపర్.
అంత బాగుంటుందా? ఎలా ఉంటది ఫోటో? ఎలా ఉంటది?
అమ్మ భలేకుంటది ఫోటో, భలేకుంటది అమ్మ, భలేకుంటది నాని భలే
ఏంది ఇది బాగాలేదు.
అని ఏమడిగావా?
నేను ఫోటో అడిగాను.
అదే చూపిస్తాను.
ఎక్కడ ఉందా?
లోపల ఉంది జేబులోనా?
ఎలా ఉందా? జోబిలో ఉందా? అంత బాగుంటుందా?
సూపర్.
ఎలా ఉంటది?
ఒంటి మీద బట్టలు లేకనన్నా
ఛీ, దరిద్రుడా, అలా ఎవరైనా ఫోటోలు తీయించుకుంటారా?
తెలుగు తక్కువ వద్దమ్మా.
ఆహా,
మా నాన్నగారికి నేనేమో చిన్నప్పుడు ముద్దుగా బుద్ధిగా ఉండేవాడట, అందుకని ఒంటి
అవునండి, పంది పిల్లలా. ఇప్పుడు పెద్ద పందిలాగా ఉన్నాడులే.
మీద బట్టలు లేక ఫోటో తీయించారు.
ఆహా, ఒరే దరిద్రుడా, ఆడపిల్లలకి అలాంటి ఫోటోలు ఎవరు తీయించరు.
అటువంటిది నీకు ఉందేమో
అంచేత అలాంటి ఫోటోలు లేవు.
ఒకటేనా
ఒకటి లేదు, అర కూడా లేదు.
పొరపాటు నోరు జారిపోయింది.
నోరు దాటితే నా చేయి జారిపోతుంది.
అసలు మనం ఈ రోజు గ్రామం వచ్చాం.
ఈ రోజు మనం చక్కగా బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
ఆహా,
బాలనాగమ్మ అనేటువంటి మహాపతివ్రత యొక్క జీవిత చరిత్రను బుర్రకథ రూపంలో చెప్పడానికి వచ్చాం.
చరిత్రలో అబ్బా ఎంతమంది వచ్చారు?
10 మంది వచ్చాంరా.
పులి కడతారనే భోజనం.
ఏంటది? భోజనం కోసం అక్కడి నుంచి ఇక్కడికి రావాలా?
10 మంది వచ్చారు.
10 మంది వచ్చాం.
మీ కిరాయి ఎంత?
18,000 తీసుకుంటున్నారా?
బాగా బుక్ చేసినారు. బాగా బాగా బుక్ చేశారు, బాగా బుక్ చేశారు.
బాగానే బుక్ చేశారు.
10 మంది వచ్చారు, 18,000 తీసుకుంటా.
10 మంది వచ్చాం. 18,000 కిరాయి తీసుకుంటున్నాం.
ఎన్ని గంటలు చెప్తారు?
ముచ్చటగా 3 గంటలు.
ఒంట్లో చిరిగిపోద్ది.
ఎందుకో నా చేయి చూడు ఎలాగుందో, దవడ పేలిపో.
చెయ్యి ఎలాగుందో? 10 మంది వచ్చారట, 18,000 తీసుకుంటారట.
10 మంది వచ్చా తీసుకుంటాం.
మీరు 3 గంటలు చెప్తారా?
ముచ్చటగా 3 గంటలు చెప్తాం.
ఆహా, గంటకి ఎంత పడింది?
6,000.
అమ్మ తగ్గింది, బేరం వరకు వచ్చి లెక్క లేక చెప్పరు.
ఏంటి లెక్క రావేటి? ఆహా,
గంటకంత మరి అరగంటకే అమ్మ ఇంకా తగ్గుతుందే.
6,000, 3,000,
మరి పావు గంటకే
1,500.
అయితే పావు గంట చాలు, డబ్బు తక్కువ ఉన్నాయి.
ఏంటది? అది కాదా?
పావు గంట డబ్బు తక్కువ ఉన్నాయి.
నీకు పిచ్చి ఉంది కదా.
అమ్మ వారం పోతా నువ్వు ఊరి మీద తిరుగుతా ఏ పని అవలేదు.
పావు గంట.
కానీ హడావుడి తగ్గించు. ఒక నిమిషం ఆగు.
ఏ ఏ
ఏది పావుగానికి బుర్రకథ అయిపోద్దా?
పావు గంట కావదా?
అవదు, అరగంట.
అయితే అరగంట.
మరి ఇప్పుడు డబ్బులు ఏమన్నావు?
నాది పావు గంట, రమేష్ పావు గంట.
ఆహా, సరే. రమేష్ ఎవరు?
ఇప్పుడు మనం మేకప్ చేసుకోవాలి కదా.
ఇంటి వాటర్ గారా?
ఇంటి ఓనర్ గారు.
ఆహా, ఆయన్ని వాటా కూడుకున్నావా?
అవును, ఇందాక వచ్చాడు అన్నాడు, నిన్నే చెప్పేశాడు.
ఏమన్నారు? నిన్నే చెప్పేశారు. ఏమని?
అన్నయ్య డబ్బులు లేకపోతే ఇబ్బంది పడకు,
అన్నయ్య అన్నయ్య డబ్బులు లేకపోతే నువ్వేమి ఇబ్బంది పడకు,
నేను అందిస్తాను, నువ్వు కానీ అన్నాడు.
ఏటాయన అందించేది నువ్వు కానిచ్చేది వస్తే దవడ తేలిపోద్ది.
డబ్బులు
పావు గంట అరగంటకి బుర్రకథ అవదు.
10 మంది వస్తారు అయితే 18,000 తీసుకుంటారు.
తీసుకుంటాం, ముచ్చటగా 3 గంటలు చెప్తా.
ముచ్చట 3 గంటలు చెప్తారు. మీ డబ్బులు వేస్ట్. 10 మంది వచ్చారు, 18,000 తీసుకుంటారు.
10 మంది వచ్చాం, 18,000 కిరాయి తీసుకుంటాం, ముచ్చటగా 3 గంటలు చెప్తా.
మీ డబ్బులు వేస్ట్.
డబ్బులు వేస్తా.
వేస్టా వేస్తున్నారా?
ఏరా బాబు అంత మాట అనేసావు.
నాకైతే 300 ఇవ్వండి.
నీకైతే 300 ఇస్తే ఎన్ని?
3 చెప్తాను బుర్రకథ, 100కి 1 బుర్రకథ.
300కి 3 బుర్రకథలా?
హలో, బుర్రకథ నువ్వు చెప్పింది ఆయన బుర్రకథ.
ఇదేదో బుర్రకథ.
ఏందా తెలుసు బుర్రకథ వాడిని
అవి బుర్రకథ నువ్వు చెప్పింది బుర్రకథ.
అమ్మమ్మమ్మ కదా నాయన.
వెనకాల
సరే అయితే 300కి 3 బుర్రకథలు చెప్తా.
100కి 1.
నువ్వు సరిగ్గా నిల్చో. సరే 300 ఇస్తే 3 బుర్రకథలు చెప్తా. ఆ 300 రూపాయలు నేను ఇస్తాను, నువ్వు బుర్రకథ చెప్పు.
ఇస్తావా? ఎలాగే
ఇప్పుడైతే ఉదయం ఇస్తాను.
అవుతుంది చెప్తాను.
అదే ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద?
ఆమె రోజులు బాగలేదు.
అది కాదు, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు,
ఏ లోపల లేవా? బ్యాగులు బ్యాగులు బ్యాగులు
పర్సు బ్యాగ్లో ఉండిపోయింది. స్టే దిగిన వెంటనే ఇచ్చేస్తాను తప్పకుండా.
ఇస్తావా? నిజమేనా?
నిజమే.
గిరివాడ వేసుకోండి పసుపు కదా.
100 రూపాయలు బుర్రకథ.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.